దేశ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సర్వం సిద్ధమైంది. జగదీప్ ధన్కర్ రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి ఎన్నిక మంగళవారం జరగనుంది. పాలక ఎన్డీఏ తరపున మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్, విపక్ష ఇండియా కూటమి నుంచి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి బరిలో ఉన్న విషయం తెలిసిందే. ఇక ఎన్డీఏకు తగినంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ క్రాస్ ఓటింగ్ పైనే ఇండియా కూటమి ఆశలు పెట్టుకుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికలో పట్టు సాధించేందుకు ఎన్డీఏ కూటమి పరువు నిలుపుకునేందుకు ఇండియా కూటమి వ్యూహాలు రచిస్తున్నాయి. తాము తమ ఎంపీలు ఓట్లు సక్రమంగా వేసేందుకు వీలు కల్పిస్తూ రెండు కూటములు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశాయి. బీజేపీ ఎంపీలకు ఆ పార్టీ అధినాయకత్వం నిర్వహిస్తున్న మాక్ పోలింగ్ ఆదివారం ఢిల్లీలో మొదలైంది. ఎన్నిక సజావుగా జరిగేందుకు ఎన్డీఏ ఎంపీలతో కలిసికట్టుగా వ్యూహరచన చేయాలని బీజేపీ అగ్రనేతలు నిర్ణయించారు. ఇక విపక్ష ఎంపీలకు కాంగ్రెస్ సోమవారం మధ్యాహ్నం సమవిధాన్ సదాన్ సెంట్రల్లో మాక్ పోల్ నిర్వహించి ఓట్లు ఎలా వేయాలో వివరించింది. ఇక ఎన్నికకు Rajya Sabha secretary general B C Modi returning అధికారిగా ఉన్నారు. పార్లమెంట్ భవనంలోని ఎఫ్ వన్ నాట్ వన్ గదిలో మంగళవారం సాయంత్రం మూడు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. సాయంత్రం వరకు ఓట్లు లెక్కించి ఫలితం ప్రకటిస్తారు. ఇక ఉభయ సభల్లో ఎన్డీఏ సంఖ్యాబలం ఉంది. రెండు సభలలో మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది సభ్యులకు గాను ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. ప్రస్తుత గణాంకాల ప్రకారం చూస్తే అధికార పార్టీ అభ్యర్థి మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్ల బలం ఉండగా ప్రతిపక్షాలు బలపరిచిన అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఇరవై నాలుగు ఓట్ల బలం ఉంది. కాగా ఇతర ప్రతిపక్షాలు నలభై ఐదు మంది సభ్యులున్నారు. ఇతర ప్రతిపక్షాలలో వైసీపీ పదకొండు ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. బీజేడీ ఏడు మద్దతు కోసం ఆ పార్టీ అధినేత ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ ను ప్రధాని మోదీ స్వయంగా ఫోన్ చేశారు. సరైన సమయంలో తమ నాయకత్వం తీసుకుంటామని నిర్ణయం తీసుకుంటుందని బీఆర్ఎస్ ఎంపీ కె సుదర్శన్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఇక ఆ పార్టీకి రాజ్యసభలో నలుగురు సభ్యులున్నారు. శిరోమణి అకాలీదళ్ వంటి ఏకసభ్య పార్టీలు, స్వతంత్రులు ఎటు మొగ్గుతారో వేచి చూడాల్సిందే. ఇక రహస్య బ్యాలెట్ విధానంలో పోలింగ్ జరుగుతున్నందున అధికార కూటమి నుంచి సుదర్శన్ రెడ్డికి క్రాస్ ఓటింగ్ జరుగుతుందని కాంగ్రెస్ ఆశాభావంతో ఉంది. అటు బీజేపీ కూడా తమిళనాడు ఎంపీలలో కొందరు తమ రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్ వైపు మొగ్గు చూపుతారని అంచనా వేస్తుంది. ఇక దళిత ఆదివాసీ ఎంపీలందరూ జస్టిస్ సుదర్శన్ రెడ్డికే మద్దతు ఇవ్వాలని తమిళనాడుకు చెందిన సివికే ఎంపీ తిరుమావళవన్ ఒక లేఖలో పిలుపునిచ్చారు. అలా ఆ పార్టీకి లోక్సభలో ఇద్దరు సభ్యులున్నారు. ఇక మరోవైపు ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చిన ఆప్ తమ పది మంది ఎంపీల మద్దతును జస్టిస్ రెడ్డికే ప్రకటించింది. పదకొండు మంది సభ్యుల వైసీపీ రాధాకృష్ణన్ కు మద్దతు ప్రకటించింది. ఇది రహస్య ఓటింగ్ కాబట్టి ఇరు పక్షాలు క్రాస్ ఓటింగ్ పై ఆశలు పెట్టుకున్నాయి. ఇక ఈ ఎన్నికకు రాజ్యాంగం వర్సెస్ ఆర్ఎస్ఎస్ బీజేపీ పోరుగా అభివర్ణిస్తున్న ఇండియా కూటమి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలుగు వ్యక్తి అని చెప్తూనే ఇతర రాజకీయ కారణాలను ప్రస్తావిస్తూ టీడీపీ, వైసీపీ, జనసేన ఎంపీలను లక్ష్యంగా చేసుకొని ఓట్లు అభ్యర్థిస్తున్నది. ఫలితం ఎలా ఉన్నా ఈ పోరులో విజయం సాధించాలని ఇండియా కూటమి పట్టుదలగా ఉంది.